ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే, నీ బాధ్యత ఏదైతే ఉందో, నీ సమస్య నువ్వు నలుగుతున్నది విశ్వాసముతో ఆయనకు అప్పజెప్పేయాలి. విశ్వాసముతో ఆయనకు అప్పజెప్పేసేయాలి. అప్పజెప్పి ఏం చేయాలన్నాడు? హ్యాపీగా ఉండన్నాడు, ఆనందంగా ఉండు. ఏం ఆనందం అన్నాయి? అప్పులోళ్ళు వచ్చి రౌండ్ వేస్తున్నారు, తడకోళ్ళు వచ్చి తిడుతున్నారు. నువ్వు ఆనందం అంటే నీకు ఆ భారం లేదు, పొందితే అర్థమైంది అంటారేమో. హలో, అప్పుల్లోంచి వచ్చా, అన్ని బాధలు, అన్ని అవమానాలు, అన్ని ఇబ్బందులు పడే నేను వచ్చా. అప్పుల సమస్య ఎరగకుండా లేను, రోగాల సమస్య ఎరగకుండా లేను, నిందల సమస్య ఎరగకుండా లేను. దాదాపు చాలా విషయాల అనుభవం ఉంది, దేవుడు ఇచ్చాడు, అర్థం చేసుకోగలుగుతా. మరి విశ్వాసం అంటే అదే. ఏంటిది? దేవుడు నా మీద భారం వేసి నిశ్చింతగా ఉండమన్నాడు. నేను అప్పివ్వాల్సినోడు ఒకవేళ నన్ను బజారుకు లాగటం దేవుని చిత్తమైతే లాగని. నన్ను రోడ్డు మీదకి లాగి ఒకడు అవమానపరుస్తుంటే నాకంటే ముందు నొప్పి నా దేవుడికే. అసలు ఇంకా నేను ఇంకొక మాట కూడా చెప్తా, అసలు కొంతమందికి భయం వేసిద్దేమో కానీ అసలు ఇంకో మాట కూడా చెప్తా. అసలు దేవుడు తొందరగా జోక్యం చేసుకోవాలంటే అసలు అట్లా మనల్ని రోడ్డుకు లాగేవాడు ఎవడన్నా హెల్ప్ చేస్తే బాగుండు అనిపిస్తుంది. దేవుడు చాలా తీవ్రంగా తొందరగా పరిష్కారం చేయాలంటే మనల్ని రోడ్డు మీదకి లాగేవాడన్నా హెల్ప్ చేస్తే బాగుండు అనిపిస్తుంది. దేవుడు తొందరగా జోక్యం చేసుకోవాలంటే మనల్ని ఇబ్బంది పెట్టేవాడు ఒకడు కావాలి. నేను అందుకే గతంలో ఒకసారి చెప్పాను, ఎవరైనా మిమ్మల్ని అవమానపరిస్తే వాళ్ళు మీ కొరకు గొప్ప త్యాగం చేస్తున్నారు. ఎవరైనా మిమ్మల్ని రోడ్డుకు లాగి ఇబ్బంది పెడితే వాళ్ళు మీకోసం గొప్ప త్యాగం చేస్తున్నారు. ఏంటి గొప్ప త్యాగం తెలుసా? మొట్టమొదటిది, నీ మీదికి దేవుని కనికరం వచ్చి నువ్వు ఆశీర్వదించబడటానికి వాళ్ళు తోడ్పాటు అందిస్తున్నారు. ఆ విధంగా దేవుని కనికరం నీ మీదికి రావడానికి, దేవుని కోపాన్ని వాళ్ళు స్వీకరించడానికి తెగించారు. మరంతేగా ఆయన బిడ్డవైన నిన్ను ఇబ్బంది పెడితే ఫస్ట్ ఎవరి మీదకి ఏమొచ్చింది? బిడ్డ మీద కనికరం, వాడి మీద వాడు తన్నులు తింటాడు లేదా? అంటే నిన్ను బాగు చేయటానికి వాడు పని కట్టుకొని తన్నులు తినటానికి సిద్ధపడ్డాడు. సో ఇది ఉందని సంగతి వాడికి తెలియదు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు వాడు పరోక్షంగా మనకు ఉపకారే అపకారే, హెల్ప్ చేస్తున్నాడు వాడు. షిమి అనేవాడు దావీదుకు చేసింది అదే. కొడుకు తండ్రి మీద తిరుగుబాటు చేసి దావీదును సింహాసన భ్రష్టుని చేసి తరిమేస్తే దావీదు తన సమూహంతో కొండలకు పారిపోతుంటాడు.
పారిపోతుంటే మార్గ మధ్యలో ఈ షిమి అనేవాడు సౌలు సంబంధి, అంటే దావీదుకు ముందున్న రాజు సంబంధి. దావీదు లోయలో పడి వెళ్తా ఉంటే దావీదు మీద దుమ్మెత్తి పోస్తూ, ఛీ పో దుర్మార్గుడా, నీచుడా, నీ యజమానికి నువ్వు చేసిన దుర్మార్గాలే నీకు శాపాలై తగిలి నాశనం అయిపోయావు, సర్వనాశనం అయ్యావు, నీకు తగిన శాస్తే జరిగింది అని దుమ్మెత్తి రాళ్ళు జిమ్మి మట్టి పోసి గందరగోళం చేశాడు దావీదు మీద. దావీదు ఏమన్నాడండి? అసలేం పట్టించుకోవట్లా, చెవులు లేని చెవిటి వాడి వాళ్ళు వెళ్ళిపోతా ఉన్నాడు. పక్కన ఉన్న వాళ్ళకి ఆవేశం వచ్చింది, ఇంత బతుకు బతికినోడిని నిన్ను ఇంత వేసి మాటలు అంటుంటే నీకు రోషం చచ్చిందేమో, మేము ఊరుకోం అన్నారు. దావీదు కంటే పరాక్రమవంతులు వీళ్ళు, దావీదు కంటే రోషగాళ్ళ, దావీదు కంటే యుద్ధతంత్రం తెలిసిన వాళ్ళ? ఉన్న దగ్గరే ఉండి ఏం లేదు, అక్కడ ఈటు తీసుకొని ఒక్క పోటు ఇసిరాడంటే వాడు అక్కడే అవుట్. పక్కనాడి దగ్గర ఈటు తీసుకొని ఒక్కసారి ఆ ఈటు ఇటీరా అని ఆ ఈటు తీసుకొని ఆ మెరక మీద మాట్లాడుతున్న వాడి వైపు చూసి ఈటు తీసి ఇసిరితే ఇంకో రెండో మాటే లేకుండా వాడు పడిపోతాడు, వాడు చచ్చిన కుక్కలాగా. అంత మాత్రం దావీదుకు తెలియదు. దావీదు లోపల రెండు అనుభవిస్తున్నాడు. తన పాపమునకు దేవుడిచ్చిన శిక్షను బట్టి బాధపడుతున్నా వాడు తిడతంటే లోపల ఆనందపడుతున్నాడు. ఎందుకో తెలుసా? తిట్టురా బాబు తిట్టురా, ఇంకా తిట్టురా, నువ్వు ఎంత తిడితే అంత కనికరం ఆయన కనికరం నా మీదకి వచ్చిద్ది. తిట్టరా, ఇంకా నీకు జోడీగా ఎవడన్నా ఉంటే ఆయన కూడా తీసుకొచ్చి తిట్టండి రా, అందరు కలిసి తిట్టండి రా. మీరు ఎంత తిడితే అంత జాలి నా మీదకి వచ్చింది, మీరు ఎంత తిడితే అంత కనికరం నా మీదకి వచ్చింది, మీరు ఎంత ఏడిపిస్తే అంత దీవెన, మీరు ఎంత హింసిస్తే అంత దయ నా మీదకి వచ్చిద్దిరా, నా దేవుని దయ. చేయండి రా మీరు. లోపల ఈ సంబరపడుతుంటే పక్కళ్ళు ఆవేశంగాళ్ళు ఆయన చంపేస్తా ఉంటారు. అరే ఊరుకోనరా బాబు, వాడు ఏదో హెల్ప్ చేస్తున్నాడు నాకు, వాడితో మీకేం పని, వాడు నా సాయం చేస్తున్నాడు రా. వాడు అన్న మాటల్ని బట్టి మీకు మనుషులకి మీకే బాధ కలిగింది కదా, మీకంటే ఎంతో ఎక్కువ ప్రేమరా నేనంటే ఆయనకి, నా దేవునికి. మనుషులుగా మీకే నా విషయంలో ఇంత ప్రేమ ఉంటే, ఒక మాట నేను పడటం మీరు తట్టుకోలేని బాధగా మీకు అనిపిస్తే, నా దేవునికి ఇంకా ఎక్కువ ఇష్టం రా నేనంటే. ఎంత ఇష్టమో తెలుసా? ఒక సామాన్యుడైన నన్ను తీసుకొచ్చి తన ప్రజలందరి మీద, తన ప్రియమైన ప్రజల మీద రాజుగా నన్ను పట్టాభిషేకం చేశాడు ఆయన. ఎంత ప్రేమిస్తే, ఎంత ఇష్టమైతే, నా విషయంలో ఎంత సీరియస్గా ఉంటే ఆయన అంత కార్యం నా పట్ల చేశాడు. మనుషులుగా మీకే ఇంత గాయమైతే నా దేవుడు ఎంత హృదయం గాయపడుతుందో తెలుసా?
ఇప్పుడు వాడు గాయపరుస్తుంది నన్ను కాదురా. చూడండి తెలివి, భక్తుని జ్ఞానం చూడండి. వాడు గాయపరుస్తుంది నన్ను కాదు, నా దేవుని హృదయాన్ని గాయపరుస్తున్నాడు వాడు. దీనివల్ల వాడి మీదికి ఉగ్రత, నా మీదికి దయ రెండు వస్తాయి. ఏమో నేను కోల్పోయిన దాన్ని తిరిగి నా ప్రభు నాకు ఇచ్చునేమో అన్నాడు. అచ్చం అలానే జరిగింది. ఇప్పుడు చెప్పండి, దావీదు మీదికి దేవుని కనికరం రావడానికి షిమ్మి అనేవాడు దోహదపడ్డాడా లేదా? పెద్ద ద్రోహం చేశాడా? అవునా కాదా? అట్లాగే నాకు అప్పులు ఉన్నాయన్న రోడ్డుకు లాగుతారేమంటే నో నో నో, నీ ఆశీర్వాదానికి వాళ్ళు దోహదపడతారు. ఈరోజు అవమానాలు పొందిన సాక్ష్యం అంటూ ఉంటే రేపు దేవుడు నిన్ను ఘనపరిచినప్పుడు ఇవన్నీ తీయని జ్ఞాపకాలుగా చెప్పుకుంటావు. అదే చేదైన అనుభవాన్ని మధురంగా మార్చటం అంటే. మారానుభవం మధురముగా మార్చగలవు నీవు, మారానుభవం మధురముగా మార్చగలవు నీవు. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. మహోన్నతుడా నీ కృపలో నేను
నివసించుట.
ఆమేన్. మహోన్నతుడా
నీ కృపలో నేను నివసించుట.
మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. దేవునికి మహిమ. రేపు మధురమైన సాక్ష్యం చెప్పాలంటే ఇప్పుడు గాయపడి ఉండాలిగా. గాయాలే లేకుండా సాక్ష్యాలు ఏం చెబుతా? అసలు జనం ఎట్టుంటారంటే అసలు ఏ నొప్పి తగలకూడదు నేను సాక్ష్యం చెప్పాలి. నొప్పి పుడితేనే సాక్ష్యం చెప్పడానికి సాక్ష్యం ఉండేది. గాయము లేని సాక్ష్యం ఎక్కడా? ఏ అంత తెలివి తక్కువండి. కొన్నిసార్లు కావాలనే దేవుడు నిన్ను అవమానానికి అప్పగిస్తాడు. ఎందుకు తెలుసా? అరే ఈరోజు అవమానం పొందిన నీకు రేపు ఒక మధురమైన సాక్ష్యం.
అది పరీక్ష కోసం అనుకో, ఏమని అనుకో, నాకు వేరే సంగతి. అది కొన్నిసార్లు కావాలని అప్పు చెప్పినట్టు ఉంటుంది అవమానానికి. అరే ఒట్టి పుణ్యానికి వచ్చి దారుణంగా అవమానపరిచిపోతారు. భలే బాధ ఏంది ఇదని చెబుతున్నా, భలే బాధ వేయటం కదా, బాధపడ స్తోత్రం అనుకో, స్తోత్రం అనుకో. నిన్ను అవమానపరిచిన ప్రతిసారి దీవెనలు నీ మీద కుమ్మరించడానికి దేవుడు రెడీగా ఉంటాడు. ఇలా ఫిక్స్ అయిపోయిన వాడికి 20 అప్పులు ఉంటే మాత్రం ఇక వేదన ఉంటుందా చెప్పు? ఇది ఎరిగిన వాడికి ఇంకా మెంటల్ టార్చర్ ఉంటుందా? ఇప్పుడు లోకస్తులు అంటారు కదా, అసలు మొత్తం వదిలేసిన వాడికి ఏముంటుందయ్యా అని. చొక్కా పోయి ఈ కింది వస్త్రం ఉంటే అమ్మో ఇది లాగేస్తారేమో లాగేస్తారేమో. దేవుని ముందుకు పోయి మొత్తం తీసేసి నీ చిత్తమే ప్రభు అని వదిలేస్తే ఇంకెవరు వచ్చి లాగటానికి ఏముందాడా అని తీసేశాంగా. దేవునికి మహిమ. మందంటూ మనం ఏం పట్టుకోలేక ఏమి లాగినా ఏం చేసినా ప్రభా నన్ను ఎంత అవమానపరిచినా మొత్తం నీ చేతికి అప్పగిచ్చేస్తున్నాను. నా పరువుని తీసేయడానికి ఒకడు సిద్ధపడి వచ్చి అవమానపరిస్తే అవమానపరచని తండ్రి, కానీ అవమానం చేస్తున్న నన్ను కాదు, నాకంటే ముందు నిన్ను. నేనైతే ఇక నాదంటూ ఏమి పెట్టుకోలేదని నీ చేతికి అప్పచెప్పా. నేను నమ్ముతున్నా, మళ్ళీ చెబుతున్నా, నీ శతకోటి సమస్యలకు నా యేసయ్య దగ్గర అనంత కోటి ఉపాయాలు ఉన్నాయి. చూపిస్తాడు దాన్ని, ఎట్లనైనా చేస్తాడు. అదే విశ్వాసం అంటే. చెప్పు, నీ పరిష్కారం ఉందా లేదా? నీకు విడుదల ఉందా లేదా? చూపిస్తాడా లేదా? ఎట చూపిస్తాడేంది? ఆ తర్వాత మాటే కావాలి నాకు. అందరు కలిసి గట్టి ఎలాగైనా చేయగలడు, ఆయనకి సమస్తము అది. సో మొదటిది సమస్యకు కారణాలు తెలుసుకోవటం. రెండవది పరిష్కారం ఏంటో ఆలోచించటం. పరిష్కారం ఏంటి? సకల సమస్యలకు పరిష్కారము ప్రభువే. ఆయన తీర్చలేని సమస్య ఏదీ లేదు, ఏది లేదు. దారాన్ని చిక్కులు వేసుకున్నట్టు అన్ని చిక్కులు చిక్కులు వేసుకుని మన తెలివి తెలుసా, ఒక ముడి ఊడ దిగిపోయి ఇంకా 4 ముళ్ళు వేసుకొని కూర్చుంటాం. ఎప్పుడైనా ట్రై చేశారా దారం చిక్కులు తీయడానికి? సన్న దారాలు చిక్కులు పడుతుంటాయి. ఎప్పుడైనా ట్రై చేశారా? నేను ట్రై చేశా. ఒక చిన్న ముడి కష్టపడి ఊడలాగి దాన్ని మళ్ళీ క్లీన్ చేసేసరికి మాకు 10 ముళ్ళు వేసేవాడిని. చివరికి పటాపట దించి అటు పడేసేవాడిని. ఒక ముడి తీయబోయి 4 ముళ్ళు వేసుకునే బతుకు మంది. కానీ మన దేవుని గొప్పతనం తెలుసా? ఒక అంచు పట్టుకుంటాడు, అన్ని ముళ్ళు అయ్యే ఊడిపోతాయి. ఒక అంచు పట్టుకుంటాడంటే అన్ని ముళ్ళు అయ్యే ఊడిపోతాయి.
పోవని నువ్వు చెప్పగలవా? నో, పోతాయి అంతే. అదే విశ్వాసం. 18 నిండు సంవత్సరాలు ఈ అనుభవాన్ని ఎరిగి ఉన్నాను, అందుకే ఇంత ధీమాగా చెప్తున్నా. 18 నిండు సంవత్సరాలు నా జీవితంలో ఎలా పట్టుకొని సమస్యను ఎంత తేలిగ్గా డీల్ చేసేస్తాడో నాకు తెలుసు, అనుభవించి ఆయన కార్యాలు. కొండలా కనపడేదాన్ని కూడా చిటికలో అట్లా అట్లా అడ్డు లేకుండా తీసేంత సమర్థుడు ఆయన. ఇది ఆయన మహిమ కొరకు, నీ మనశ్శాంతి కొరకు మాత్రమే చెప్పట్లా. నా అనుభవం సాక్ష్యం ఇవ్వకపోతే అబద్ధమైద్ది కనుక సాక్ష్యం ఇస్తున్నా నేను. నా జీవితంలో నేను వేసుకున్న చిక్కులు ఎన్నో నీట్గా కోట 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 తొలగించాడు.
నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును. నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును. శోధించబడిన మీదట నేను సువర్ణమై మారెదను. శోధించబడిన మీదట నేను సువర్ణమై మారెదను. నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును. కడలేని కడలి తీరము ఎడమాయ కడకు నా బ్రతుకునా. కడలేని కడలి తీరము ఎడమాయ కడకు నా బ్రతుకునా. గురిలేని తరుణాన వేరువగా నాదరిని నిలిచేవనా ప్రభు. గురిలేని తరుణాన వేరువగా నాదరిని నిలిచేవనా ప్రభు.
నేను
వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును.
నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును. జలములలో బడినే వెళ్ళిన అవి నా మీద పారవు. జలములలో బడినే వెళ్ళిన అవి నా మీద పారవు. అగ్నిలో నేను నడచినను జ్వాలలు నన్ను కాల్చజాలవు. అగ్నిలో నేను నడచినను జ్వాలలు నన్ను కాల్చజాలవు. నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును. నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును. విశ్వాసనావసాగుచు పయనించు సమయాన నా ప్రభు.
విశ్వాసనావసాగుచు పయనించు సమయాన నా ప్రభు, సాతాను సుడిగాలి రేపగా నా ఎదుటే నిలిచేవనా ప్రభు. సాతాను సుడిగాలి రేపగా నా ఎదుటే నిలిచేవనా ప్రభు. నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును. నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును. శోధింపబడిన మీదట నేను సువర్ణమై మారేదను. శోధింపబడిన మీదట నేను సువర్ణమై మారెదను. హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్.
ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, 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 ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.